పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి మూడో ఈత సూటి గేదె. ఈ గేదె డెలివరీ కావడానికి ఇంకో పది రోజుల్లో డెలివరీ కావచ్చు. గేదె క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఉదయం ఐదు లీటర్లు, సాయంత్రం నాలుగు లీటర్లు, రోజుకు తొమ్మిది లీటర్లు చొప్పున పాలు ఇచ్చిందయ్యా రెండో ఈతలో. ఇప్పుడైతే ఇంకా అంతకంటే ఎక్కువ ఇస్తుందని చెప్తున్నారు. గేదె క్వాలిటీ చూసుకోవచ్చు. గేదె మాత్రం మంచిగా ఉంది. దీని పూర్తి వివరాలు మన యూట్యూబ్ ఛానల్ లాంగ్ వీడియో చేయడం జరిగింది. వీడియో లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. పూర్తి వివరాలు మీకు అందులో తెలియజేస్తాం. ఎప్పుడైనా సరే గేదె కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మొబైల్లో యూట్యూబ్లో చూసినే కాకుండా ఖచ్చితంగా గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొన్నట్లయితే మనకు గేదె గురించి పూర్తి అవగాహన అనేది ఉంటుంది. గేదె చూసుకోవచ్చు. బాడీ పర్సనాలిటీ కానీ, గేదె రొమ్ము కొట్టు కానీ, అలాగే పొదుగు క్వాలిటీ కానీ ప్రతి ఒక్క అంశం కూడా మన యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియో చేయడం జరిగింది. వీడియో లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాం. Please subscribe.
ముందుగా గేదెనైతే చూపిస్తాను, గేదెనైతే చూసుకోవచ్చు. ఈ గేదె సీరియల్ నెంబర్ వచ్చేసి ఐదు వందల నలభై నాలుగు అండి. మీరు నాకు ఫోన్ చేసినప్పుడు ఐదు వందల నలభై నాలుగు గల సీరియల్ నెంబర్ గల గేదె గురించి చెప్పండి అంటే నేను చెప్తాను. ఎందుకంటే మీరు ఏ ఎటువంటి వీడియో చూస్తున్నారు, ఎటువంటి గేదెను చూస్తున్నారు నాకైతే ఐడియా ఉండదు. కాబట్టి మీరు నాకు సీరియల్ నెంబర్ చెప్పినట్లయితే దాని గురించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే ఆ గేదె సేల్ అయిందా అనేది కూడా చెప్తాను, కాలేదని ప్రతి ఒక్క అంశం కూడా చెప్తానండి. ఐదు వందల నలభై నాలుగు సీరియల్ నెంబర్. ముందుగా గేదె విషయానికి వచ్చేసి రైతు వచ్చేసి మనకు మూడో ఈత అని చెప్పారండి. చూసుకోవచ్చు. గేదె బాడీ పర్సనాలిటీ మాత్రం హెవీ సైజే ఉంది. కొమ్ము మాత్రం కొంచెం కోర కొమ్ము ఉందండి, పెద్ద కొమ్ము. చూడండి సైజు ఉందో. నా అంచనా ప్రకారం ఇది నాలుగో ఈత అనుకున్నాను, కానీ రైతు మాత్రం లేదన్నా ఇది నేను ఫస్ట్ నుంచి చూస్తూనే ఉన్నాను, ఇది నాకు తెలిసినటువంటి గేదె, ఇది ఖచ్చితంగా ఇది మూడో అయితే, ఇందులో మీకు డౌట్ అక్కర్లేదు, మీరు డౌట్ పడాల్సిన పనే లేదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది మూడో అయితే, ఇప్పుడు డెలివరీ అయితే మాత్రం మూడో అయితే అని చెప్పారు. చూసుకోవచ్చు గేదె ఎలా ఉందనేది. కొమ్ము మాత్రం అలా వచ్చింది తప్ప గేదె అయితే మూడో అయితే అని చెప్పారు. అలాగే ఈ గేదె ఎన్నో అయితే ఉంటుందో మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రైతు అయితే మూడో అయితే అని కన్ఫామ్గా చెప్తున్నారు, హండ్రెడ్ పర్సెంట్ ఇది మూడో అయితే అంటున్నారు. క్వాలిటీ తీసుకోవచ్చు. ఇది రెండో ఈతలో వచ్చేసి ఉదయం ఐదు లీటర్లు, సాయంత్రం నాలుగు లీటర్లు అలా పాలిచ్చిందంట. ఇప్పుడు కూడా అంతే ఇవ్వచ్చు, అంతకంటే ఎక్కువే ఇవ్వచ్చు అని చెప్తున్నారు. డెలివరీ టైం వచ్చేసి పది నుంచి పది రోజుల టైం పడుతుంది. క్వాలిటీ చూసుకోవచ్చు. పొదుగు ఇప్పుడిప్పుడే చేస్తుంది, పొదుగు ఇంకా అధికంగా చేసే అవకాశం ఉందండి. క్వాలిటీ ప్రకారంగా అయితే మంచిగా ఉంది. కొమ్ము కొమ్ము మాత్రం కొంచెం అది పెద్ద కొమ్ముగా ఉంది, దాని తప్ప వేరే విషయంలో ఇందులో డౌట్ పడాల్సిన అవసరమే లేదు. క్వాలిటీ ప్రకారంగా అయితే మంచి గేదె, ఆ కొమ్ము ఒకటి తప్ప. చూసుకోవచ్చు. పొదుగుందు పొదుగు ఇంకా అధికంగా చేస్తుందండి, ఇంకా ఎందుకంటే టైం ఉంది కాబట్టి అధికంగా చేసే అవకాశం ఉంది. పాలు కూడా ఐదు నాలుగు అని చెప్తున్నారు, ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే బాడీ పర్సనాలిటీ ఉంది చాలా బాగుంది, పొదుగు కట్టు బాగుంది, నాలుగు రూములు బాగున్నాయి కాబట్టి పొదు పాలు కూడా ఇచ్చేదానికి ఆస్కారం అనేది ఖచ్చితంగా ఉంది. క్వాలిటీ చూసుకోవచ్చు.
కింద టైటిల్ దగ్గర రైతు నెంబర్ ఇస్తానండి. ఆ రైతు నెంబర్ కాల్ చేసి మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా సరే మీరు నాతో పని లేదు, డైరెక్ట్ రైతుతో మాట్లాడుకోవచ్చు. అలాగే నా నెంబర్ కూడా పక్కన ఇస్తాను. మీకు ఏదైనా రేటు విషయంలో మీకు ఏదైనా కుదరకపోతే నా నెంబర్ కూడా కాల్ చేయొచ్చు. యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఉంటుంది, రైతు నెంబర్ ఉంటుంది, మా నెంబర్ ఉంటుంది. అలాగే ఈ గేదె అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ అండి. కడప జిల్లా బద్వేల్. ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి ఫోన్ అయితే చేస్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఉందా అని. ట్రాన్స్పోర్ట్ అయితే ఏమి ఉండదండి. మనం సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మనం వెహికల్ తీసుకొని మనం మాట్లాడుకోవాలా, ట్రాన్స్పోర్ట్ అయితే ఉండదు. దీని ధర విషయానికి వచ్చేసి రైతు మనకు తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు, తొంభై ఐదు వేలు అయితే ఏం కాదండి. మనం బేరం ఆడుకుని రేట్ అయితే తగ్గించుకోవచ్చు. తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. దీనికి ఎంత రేటు పెట్టచ్చు, ఇది ఎన్ని లీటర్ పాలు ఇవ్వగలదు, మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే దీనికి పూర్తి వివరాలు కావాలంటే రైతు నెంబర్ ఇస్తాను. ఆ రైతు నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. గేదె చూసుకోవచ్చు అండి. ప్రతి ఒక్క అంశం కూడా మీకు యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్క క్లారిటీగా నీట్గా అర్థమయ్యే విధంగా చెప్తాం. చూసుకోవచ్చు గేదె బాడీ పర్సనాలిటీ ఎందు. పాలైతే ఐదు నాలుగు ఇస్తుంది అయ్యా గ్యారంటీ అని చెప్పారు. క్వాలిటీ ప్రకారంగా అయితే మంచిగా ఉందండి. చూసుకోవచ్చు పొదుగుందు. మరొకసారి చెప్తాను నేనండి, కడప జిల్లా బద్వేల్ ట్రాన్స్పోర్ట్ అయితే ఉండదు. అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్, ట్రాన్స్పోర్ట్ అయితే ఉండదు. దీని ధర విషయానికి వచ్చేసి తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు. మనం గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాత మనం గేదె గురించి మాట్లాడితే రేట్ అయితే తగ్గిస్తారండి, బేరం అయితే ఉంటుంది. చూసుకోవచ్చు. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఐదు నాలుగు అని చెప్పారు. క్వాలిటీ ఎలా ఉంది, దీనికి ఎంత ధర పెట్టచ్చు, ఇది ఎన్ని లీటర్ పాలు ఇవ్వగలదు, ఇది ఎన్నో ఈత, మీకు ఏదైనా ఐడియా ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చినట్లు అవుతారు. కాబట్టి మేము మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Please subscribe my YouTube channel. గేదె మరిన్ని గేదెల కోసం మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. చాలా మంచి మంచి గేదెలు మా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. మా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి గేదెలు పెడుతూ ఉంటాం. అలాగే నాటు గేదెలు, ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, ఆవులు కూడా మన యూట్యూబ్ ఛానల్లో కలవండి. ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూసినట్లయితే మీకు మా ఛానల్ గురించి పూర్తి అవగాహన అనేది ఉంటుంది. Please subscribe my YouTube channel.